అడుగుతున్నాను, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ పోతే కేసు బుక్ కాకపోయేది. ఈరోజు ఒక్క నిమిషంలో నేను చూడంగానే కేసు బుక్ చేయించి రిమాండ్ చేయించితే ఈరోజు మీరు దేనికోసం బంద్ పెట్టినారో కూడా నాకు అర్థమవుతుంది. మన 2019లో ఇదే రవితేజ అనేట ఆయనది, నాకు దీనిపైన కూడా నాకు డౌట్ ఉంది, దీనిపైన అథెంటికేషన్ పైన. ఇది ఎండోమెంట్స్ నుంచి వచ్చిన లెటర్ కాపీ, ఇది గ్రూప్లలోనే చూస్తాను, అదే ప్రింట్అవుట్ తీసుకుని ఎండోమెంట్ వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేసినాను, చెక్ చేసి నాకు చెప్పండి అని. దీంట్లో మేనేజింగ్ ట్రస్టీ అంట రవితేజ గౌడ్. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, ఈ రోజు ధర్నా చేసేటాళ్ళని ఒకటే అడుగుతున్నాను, 2019లో ఈ మనిషి అనేట ఆయన నిజంగా దేవుని మీద ఒట్టేసి చెప్తాను, నిన్న రాత్రి నాకు తెలిసి నేను రౌడీ షీటర్ అని చెప్పేసి, నిన్న రాత్రే నాకు తెలిసి నేను ఒక అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ పైన ఈయన పైన ఉన్నాయని చెప్పేసి, ఇట్లాంటి మనిషిని పోయిన గవర్నమెంట్ 2019లో ఈయనకి ఈ టెంపుల్కి ఈ ఆర్డర్ కాపీ ఎవరు ఇప్పించినారు? ఆ రోజు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ఈరోజు బీఆర్ఎస్ నాయకులు మీరే కదా బీజేపీ వాళ్ళని రెచ్చగొట్టి ఈరోజు ర్యాలీ తీయమన్నారు. మళ్ళీ మీరు ఆ రోజు మీ నాయకుడు లక్ష్మారెడ్డిని ఎందుకు అడగలేదు? ఇలాంటి గూండాని, ఇలాంటి హంతకుడిని ఎందుకు ట్రస్టీగా వేసినారు ఈ గుడికని మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ఈరోజు 2024లో నేను ఎమ్మెల్యే అయినా అని చెప్పేసి నేను యాక్షన్ తీసుకున్నాను, కేసు బుక్ చేయించినాను, రిమాండ్లో ఉన్నాడు. ఇంత చేసిన తర్వాత కూడా మీరు చిన్న స్కూల్ పిల్లలు పోయే వాళ్ళకి కూడా స్కూల్ బంద్ అని పెట్టడము ఇది న్యాయమేనా అని అడుగుతున్నాను. జడ్చర్లలో పెద్ద మనుషులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మతం పైన కులం పైన తీసుకొచ్చి రాజకీయాలు చేసేటోళ్ళని నమ్మకండి. నేను హిందువునే, మా కుటుంబం కూడా గుళ్ళు కట్టించినాం, మేము కూడా దేవుని భూములని కాపాడినాం, మాకు చిత్తశుద్ధి ఉంది. మన గుళ్ళ పైకి వస్తే నేను ఊరుకుంటానా అని అడుగుతున్నాను. మీరు ఒక్క కంప్లైంట్ ఇవ్వకుండా మీరు ధర్నాలు చేస్తున్నారంటే ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇదే కాకుండా ఈరోజు మీరు స్కూళ్ళు బంద్ అంటున్నారు, షాపులు బంద్ అంటున్నారు. ఒక్కరోజు షాపులు బంద్ అవుతాయి, వాళ్ళకు ఒక్కరోజు వచ్చే ఆదాయంతో వారు కరెంట్ బిల్లు కానీ ఏదైనా కట్టుకునే వాళ్ళని కూడా వాళ్ళ కడుపు కూడా మీ రాజకీయాల కోసం చేస్తున్నట్టు మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకొకసారి ఇట్లా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వకుండా కావాలని చెప్పి బయట ఇలాంటి పని చేస్తే ఊరుకునేదే లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అయోధ్యలో రామ మందిరాన్ని కట్టినారు, మళ్ళీ అక్కడ ఎందుకు మీరు ఎంపీ గెలవలేరు? దేవుని పైన చేయకండి. మీరు రండి, డెవలప్మెంటా మేము రెడీ. ఖచ్చితంగా ఈ ట్రస్టీ అనేది దీని వెనకాల ఎవరైతే కమిటీ ఉందో అందరిపైన కేసులు బుక్ చేయమని చెప్పి, ఎవ్వరు కమిటీలు ఉంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు, కేసు బుక్ చేస్తారు. కొత్త కమిటీ వేస్తున్నాము, ఎండోమెంట్స్ వాళ్ళే కొత్త కమిటీ వేస్తారు. నేను శివకుమార్ అన్న గారికి పెద్దలకు అందరికీ చెప్పినాను, జడ్చర్లలో పెద్ద మనుషులు ఎవరైతే రాజకీయాలకి అతీతంగా ఉంటారో వాళ్ళని అందరినీ పిలవండి, దేవుని పైన భక్తి ఉన్న వాళ్ళని అందరినీ పిలవండి, వాళ్ళ దాంట్లో పెద్ద మనుషులని అందరినీ కమిటీలో వేయండి, వాళ్ళతోనే డెవలప్మెంట్ చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి చిల్లరగా రాజకీయాలు చిల్లరగా చేస్తే మాత్రం ఊరుకునేదే లేదని చెప్తున్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ విలేకరులను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మేమేమన్నా తప్పు చేసినామా? తెలియగానే కేసు బుక్ చేసినాము, రిమాండ్కి పంపించినాము, యాక్షన్ తీసుకున్నాము, మళ్ళీ మేము ఏమీ చేయలేదని చెప్పి వాళ్ళు చెప్పాలి. మేము ఏమి చేయలేదని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తున్నారు అనేది వాళ్ళు చెప్పాలి ఈరోజు. మరి వాళ్ళ నాయకుడు కూడా 2019లో ఆయన ఎందుకు ట్రస్టీగా ఒక గూండాని, ఒక హంతకుణ్ణి, ఒక రౌడీ షీటర్ని ఎందుకు వేసినారో మీరు ఎందుకు ప్రశ్నించలేదో కూడా ఈరోజు మాకు చెప్పాలి. కాబట్టి కులాలకి మన మతం కానీ కులం కానీ ఎవరైనా కానీ కించపరిస్తే, ఒక్కరినొక్కరిని ఏమైనా కానీ చేస్తే మాత్రం, మాట్లాడితే మాత్రము ఊరుకునేదే లేదు. ముందున్న జడ్చర్ల కాదు ఇది. తప్పు చేసిన వాడు లోపల పోవాల్సిందే, వాడు ఏ పార్టీ అయినా కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఏదన్నా కానీ ఎవరిని ఇచ్చిపెట్టను. కానీ రాజకీయాలకు మధ్యలో తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు చేస్తే మాత్రము ఊరుకునేదే లేదు. పెద్దలు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, అందరు చూస్తున్నారు మీరు ఈరోజు ఏం చేసేది అనేది. ఇంత నీచ రాజకీయాలు. పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తారు కానీ కంప్లైంట్ ఇవ్వరా? కంప్లైంట్ ఇవ్వకుండా కేసు బుక్ కావాలనా? ఏం రాజకీయం మీది? ఇంకొకసారి ఇట్లాంటి రాజకీయాలు చేస్తే అప్పుడు నేనేందో చూపిస్తాను మీకు. రండి పోలీస్ స్టేషన్ రండి, కంప్లైంట్ ఇవ్వండి. ఈరోజు నేను మిమ్మల్ని అందరూ అంటున్నాను, ఆ కమిటీ పైన మీకు దమ్ముంటే పోలీస్ స్టేషన్ పోయి కమిటీ వాళ్ళ పైన కంప్లైంట్ ఇవ్వండి. నేను చెప్తే కంప్లైంట్ ఇచ్చినారు, మరి మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదో? మొత్తం జడ్చర్లలో ఉన్న పెద్ద మనుషులందరూ మీరు ఒకసారి ఆలోచించండి వీళ్ళ గురించి, వీళ్ళ రాజకీయాల గురించి. దేవుని గుళ్ళు కాపాడుతాను, దేవుని భూములు కాపాడుతాను. వెంకటేశ్వర స్వామి భూముల గురించి అనిల్ అనే ఆయన రోజు తిరుగుతున్నారు. మళ్ళీ ఒక్కరు ఆ పెద్ద మనిషికి మీరు సపోర్ట్ చేయలేదే. ఆ అనిలే ఈరోజు కంప్లైంట్ ఇచ్చినారు. ఆయన గాంధీ ట్రస్ట్ భూముల గురించి కాపాడాలని చెప్పి రోజు కండు వేసుకొని తిరుగుతూనే ఉన్నారు. మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు రాలేదు మీరు? ఆయనకెందుకు సపోర్ట్ చేయలేదు? ఒక్కసారి ఆలోచించండి జడ్చర్లలో ఏం జరుగుతుంది.